Hi, welcome to Telugu journalist digital channel. మన ఛానల్లో సైబర్ క్రైమ్కి సంబంధించి, అలాగే హెల్త్ టాపిక్కి సంబంధించినటువంటి, ఇంకా సోషల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి వీడియోలు అనేవి ఇస్తాము. నెగిటివ్ కాకుండా మిమ్మల్ని పాజిటివ్ వేలో తీసుకెళ్ళడమే మన లక్ష్యము. కాబట్టి మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు హెల్త్ టాపిక్లో భాగంగా అతి నిద్ర కూడా అనర్థమే అనేది ఈ టాపిక్. 7 నుంచి 9 గంటల మధ్యలోనే నిద్రతోనే ఆరోగ్యం ఉంటుంది. అంతకంటే మించి ఎక్కువ పోతే అది చాలా ప్రమాదం అని చెప్పేసి ఈ మధ్య ఒక సర్వేలో తేలింది. ఆ సర్వేకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని నేను వీడియోలో చెప్తాను. ఆరోగ్యంగా ఉండాలంటే తగినంత నిద్రపోవాలి. చాలామందికి నిద్ర తాగితే నిద్రపోయేవాళ్ళు నాకు తెలిసి చాలా తక్కువ మంది ఉంటారు అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది 7 గంటల లోపు మాత్రమే నిద్రపోతున్నారు. 7 గంటల కంటే మించి నిద్రపోవాలి. 7 గంటల నుంచి 9 గంటల లోపు నిద్ర అయితే పోవాలి. నిద్ర లేమి వల్ల లేనిపోని రోగాలు అయితే కారణమవుతున్నాయి. కానీ అతిగా నిద్రపోవడం కూడా ఆరోగ్యానికి మంచిది కాదని చెప్పేసి, హానికరం అని చెప్పేసి లేటెస్ట్గా కొన్ని సర్వేలు తేల్చినాయి. స్లీప్ హెల్త్ ఫౌండేషన్ అనే వాళ్ళు 21 లక్షల మందిని ట్రాక్ చేసి, హెల్త్ ట్రాక్ చేసి డేటాను విశ్లేషించి నిద్ర ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలను వెల్లడించారు. 7 గంటల కంటే తక్కువ నిద్రపోయే వారిలో అకాల మరణం ప్రమాదం అనేది 14% ఎక్కువగా ఉంటుందని చెప్పి తేల్చారు. 7 గంటల కంటే తక్కువ నిద్రపోవడం అనేది మంచిది కాదు. ఇక అదే 9 గంటల కంటే లేదా అంతకంటే ఎక్కువ నిద్రపోయే వాళ్ళలో కూడా ఈ ప్రమాదం 34% ఉంటుందట. అంటే ఇది తక్కువ నిద్రపోయే వాళ్ళలో 14 ఉంటే మరీ ఓవర్గా నిద్రపోయే వాళ్ళలో 34% అకాల మరణానికి ప్రమాదాలకు కారణమవుతుందట. ఇక అతి నిద్ర మెదడు పనితీరు మీద, జ్ఞాపక శక్తి మీద కూడా ప్రతికూల ప్రభావము చూపించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అలాగే నిరాశ కానీ, బరువు పెరగడం కానీ, గుండె జబ్బులు రావడము, అలాగే మధుమేహం, డయాబెటీస్ రావడం కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ, దీర్ఘకాలిక వ్యాధులు ప్రమాదాన్ని కూడా అతి నిద్ర పెంచుతుంది అని చెప్పేసి ఈ హెల్త్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. అతి నిద్ర శరీరంలో ఇప్పటికే ఉన్నటువంటి అంతర్గత ఆరోగ్య సమస్యలను కూడా అది సూచిస్తుందని చెప్పేసి నిపుణులు అయితే చెప్తున్నారు. స్టడీ ప్రకారము రోజుకి 7 నుంచి 9 గంటలు నాణ్యమైన నిద్ర అనేది ఆరోగ్యానికి సరిపోతుంది, ఉత్తమం అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే దానికి మించి లేదా తక్కువ నిద్రపోయినా కానీ మనకి శరీరంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతినే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయట. అంటే స్లీప్ ఆప్నియా, మందుల దుష్ప్రభావాలు కానీ, నిద్రలో అంతరాయాలు కానీ ఇది అతి నిద్రకు కారణమవుతున్నాయని చెప్పేసి అని అంటున్నారు. ఈ సమస్య నుంచి బయటపడేందుకు నిద్ర సమయాన్ని కూడా మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎక్కువ నిద్రపోవద్దు. అలాగే హెల్త్ ట్రాకర్లు లేదా స్మార్ట్ వాచ్లు మీరు చాలామంది, చాలా వచ్చినాయి హెల్త్ టాపిక్, చాలామంది వాడుతున్నారు కూడా. మీకు ఏమైనా కావాలంటే నేను కొన్ని అమెజాన్కి సంబంధించి కొన్ని లింక్స్ ఇస్తాను. ఒకవేళ హెల్త్ ట్రాకర్లు మంచి లేటెస్ట్ ఏమైనా ఉంటే అవి చూసిస్తాను, మీరు ఏమైనా కొనుగోలు చేయొచ్చు కూడా దానికి సంబంధించి. ఇలా హెల్త్ ట్రాకర్లు కానీ స్మార్ట్ వాచ్లు కానీ ఉపయోగించి ఒక టైమింగ్ అనేది మెయింటైన్ చేసుకొని చూసుకోండి. మీరు లెవెల్స్ కూడా కనిపిస్తాయి, అంటే మీరు ఎప్పుడు డీప్గా పోయారు, ఎప్పుడు కొంచెం తక్కువలో నిద్రపోయారు, ఎప్పుడు ఎక్కువగా మేలుకుతూ ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా దాన్ని ట్రాక్ చేస్తుంది మీకు ఆ స్మార్ట్ వాచ్. కానీ అలాంటివి ఉపయోగించుకోండి. అందువల్ల నిద్రను సమతుల్యంగా ఉంచుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. 7 నుంచి 9 గంటలు నాణ్యమైన నిద్రపోతే సరిపోతుంది, అంతకంటే మించొద్దు. అంతకంటే తక్కువ పోయినా కూడా గుండె ప్రమాదాలు కానీ, డయాబెటీస్ కానీ, ఒబెసిటీ కానీ చాలా చాలా రోగాలు అనేవి వస్తాయి. ఇది ఈ అతి నిద్ర పనికిరాదు అన్నది ఈ వీడియో. మీరు మన ఛానల్ ఇంకెవరైనా డిజిటల్ ఛానల్ని, telugujournalist ఛానల్ని, డిజిటల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ బటన్ ఇచ్చి మీ కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.